ఇలా ఎల్లకాలం ఇలాగే వాళ్ళు మేము సమ్మె చేస్తుంటాము తెగేంతవరకు అని అంటుంటే ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయకుండా కుదరదు. అది కూడా నెల రోజులు దాటిన తర్వాత ఇంకా కంటిన్యూ చేయడం అంటే అది ఇర్రెస్పాన్సిబిలిటీ అవుతుంది. గవర్నమెంట్ కెనాట్ అఫోర్డ్, చూస్తూ ఊరుకోలేదు కాబట్టి ఇప్పుడు నోటీసులు ఇవ్వడం అది మొదలైంది. సో మేము ఆశిస్తున్నది ఎంతవరకు స్ట్రెచ్ చేయాలో చేశారు. ప్రభుత్వం వైపు నుంచి పూర్తి సంయమనంతో ఎక్కడ కానీ చిన్నపాటి వీళ్ళు ఆ ఉద్యమంలో భాగంగా చేస్తున్న దాంట్లో అవాంఛనీయమైన ఇవి జరిగిన వ్యతిరేకంగా రకరకాలుగా మాట్లాడిన రాజకీయ పార్టీలు ఎంటర్ అయ్యి రాజకీయ అజెండాతో దాన్ని వెనక నుంచి నడిపే ప్రయత్నం చేస్తూ వాడిని వాళ్లకు లేనిపోని భ్రమలు క్రియేట్ చేసి ఎక్కడికైనా పోయినా పర్లేదు మేము ఉన్నాం అని చెప్తున్నారు. చెప్పి చేస్తున్నప్పటికీ ఇటు నుంచి అప్పీల్ చేస్తున్నాం తప్ప వేరే రకంగా ప్రభుత్వం వైపు నుంచి హెచ్చరికలు కానీ బెదిరింపులు చేయట్లేదు. బట్ వాస్తవం ఏంటంటే ఇది ఎల్లకాలం కుదరదు, సాగదు. ప్రత్యామ్నాయ ఏర్పాట్లు అంటే ఇప్పుడు నోటీసులు ఒక్కసారి 10 రోజుల తర్వాత అందరూ జాయిన్ కాకపోతే ఆటోమేటిక్గా దానికి ఫ్రెష్గా మళ్ళీ రిక్రూట్మెంట్ చేయక తప్పదు. ఇప్పుడు ఉద్యోగులు వీళ్ళు ఎవరైనా వాళ్ళకు భ్రమలో పెడితే దాన్ని నమ్ముకొని ఇట్లే కొనసాగితే సఫర్ కూడా అవుతారు. ఈ వాస్తవం గుర్తించమని చెప్పి కూడా రిక్వెస్ట్ చేశాం. యూనియన్ నాయకులను రిక్వెస్ట్ చేశాం.